సీజన్ ఎయిట్ గ్రాండ్గా లాంచ్ అయింది. మొత్తం పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ ఏడు జంటలుగా హౌస్లోకి వెళ్ళటం మనం చూసాం. సో అలాగే ఈ సీజన్ సంబంధించి మూడు కండిషన్స్ పెట్టారనమాట. ఈ సీజన్లో మనకంటే కొత్తదనంగా మనకు కనిపించిందని హౌస్కి కెప్టెన్ అనేది ఎవరు ఉండరు. అండ్ బిగ్ బాస్ ఎయిట్ సంబంధించి కంటెస్టెంట్స్కి రేషన్ ఇవ్వరు. అంటే వాళ్ళకి వాళ్ళే ఓన్గా టాస్కుల రూపంలో గెలుచుకుని వాళ్ళు రేషన్ సంపాదించుకుని వాళ్ళు కుకింగ్ చేసుకోవాలి, అదొకటి. అదేవిధంగా ప్రైజ్ మనీ సంబంధించి కూడా స్టార్టింగ్ జీరో. అంటే ప్రీవియస్ ఎప్పుడంటే ప్రైజ్ మనీ లాస్ట్ టాప్ ఫైవ్కి వెళ్ళేటప్పుడు కానీ అట్లా రివీల్ చేసేవాళ్ళు ఫిఫ్టీ ల్యాక్స్ అని. ఇప్పుడు స్టార్టింగ్ డేనే రివీల్ చేసి జీరో నుంచి లిమిట్లెస్గా మీరు ఎంతైనా గెలుచుకోవచ్చు అనేది కూడా మీకు ఇక్కడ మనం చూడటం జరిగింది. సో ఓవరాల్గా నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను ఫోర్టీన్ మెంబర్స్ వెళ్తారని సింగిల్గా, అంటే గత సీజన్ చూసాం కదా. బట్ ఇక్కడ ఏంటంటే కొత్తదనంగా అండ్ అంటే పెయిర్స్తో కలిపి సో సెవెన్ పెయిర్స్ అంటే ఫోర్టీన్ మెంబర్స్ వెళ్ళారు. సో మొదటగా అవకాశం వచ్చి మనందరూ యాష్మి అండ్ నిఖిల్ వీళ్ళిద్దరూ ఫస్ట్ పేరు వెళ్ళారు. తర్వాత సెకండ్ పేరు వచ్చేసి అభయ్ అండ్ ప్రేరణ వీళ్ళిద్దరు వెళ్ళారు. ఆ తర్వాత థర్డ్ పేరు వచ్చేసి ఆదిత్య ఓం అండ్ సోనియా. ఓకే, ఈ థర్డ్ పేరు. అండ్ ఫోర్త్ వచ్చేసి బెజవాడ బెజవాడ బేబక్క అండ్ శేఖర్ బాషా. అండ్ ఆ తర్వాత ఫిఫ్త్ వచ్చేసి కిరాక్ సీత అండ్ నాగమణికంఠ. అండ్ సిక్స్త్ వచ్చి Prithviraj and Vishnupriya. And last పేరు వచ్చేసి Nainika and Nabeel. So seven pairs వచ్చేసి హౌస్లోకి వెళ్ళారు. ఇది కేవలం ఫస్ట్ లెవెల్ అనమాట. తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటాయి, ట్విస్ట్లు ఉంటాయి, టర్న్స్ ఉంటాయి. కాబట్టి అది మళ్ళీ కొంతమంది ఎలిమినేట్ అవుతారు, వాళ్ళు కొంతమంది మళ్ళీ రీప్లేస్ చేస్తూ యాడ్ అవుతారు హౌస్లోకి, అది తెలిసిందే. సో లాస్ట్ సీజన్లో ఫిఫ్త్ వీక్ అలా పంపించారు, ఇప్పుడు ఫైవ్ వీక్స్ తర్వాత పంపించారు. ఇప్పుడు ఏ విధంగా చేస్తారనేది చూడాలి. సో లాస్ట్ సీజన్కి వచ్చేసి ఈ సీజన్కి కొన్ని వ్యత్యాసాలు మనం చూస్తే రూమ్స్ విషయంలో లాస్ట్ సీజన్స్ కూడా త్రీ రూమ్స్ అంటే కొన్ని పేర్లు పెట్టారు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే యానిమల్స్ పేరు పెట్టారు అనమాట. నేను ప్రీవియస్ ఇయర్లో ముందే ఊహించాను ఏంటంటే ఈ సీజన్లో ప్రోమోను బట్టి కొన్ని పవర్స్ వచ్చే అవకాశం ఉంది కన్సిస్టెంట్గా అని చెప్పాను. అది నిజం చేస్తూ సో నా ప్రిడిక్షన్ కరెక్ట్ చేస్తూ నాగార్జున గారు ఈ ఎవరైతే మొదటి రూమ్ అంటే తూనీగా అనే రూమ్ యానిమల్ అదే తూనీగా హౌస్ బెడ్రూమ్కి బెడ్రూమ్లోకి వచ్చిన వాళ్ళకి పవర్స్ వచ్చే అవకాశం ఉందని చెప్ చెప్పారు. అదేవిధంగా ఇంకొక రూమ్ వచ్చేసేమో పీకాక్ అని రూమ్ అని, ఇంకొకటి ఏమో జీబ్రా రూమ్ అని మూడు రూమ్స్ పెట్టారు. సో ఆ రూమ్స్లోకి ఎవరెవరు వెళ్తారనేది మనకి రాబోయే రోజుల్లో మనకు డెఫినెట్గా తెలుస్తుంది. ఇక ఈ ఈ సీజన్లో ఇదొక ట్విస్ట్. అండ్ మిగిలిన వాళ్ళు కూడా మిగిలిన ట్విస్ట్లు ఏంటంటే ఇక నో కెప్టెన్ అనమాట. కెప్టెన్సీ కోసం ప్రతి టాస్క్ ఆడటం అనేది ప్రతి సీజన్ చూస్తే, బట్ ఇప్పుడు కెప్టెన్ లేడంటే టాస్క్లు ఏ విధంగా ఉంటాయో చూడాలి. అంటే ప్రతిదీ ఇక సర్వైవల్ అనమాట ప్రతిరోజు బిగ్ బాస్. సో ఈ ఈ యొక్క కొన్ని కొన్ని వ్యత్యాసాలు అయితే మనం డెఫినెట్గా ఈ అబ్జర్వ్ చేయగలం అనమాట ఈ ఈ యొక్క బిగినింగ్ డేలో. సో డెఫినెట్గా అందరికీ అంటే ఒక మంచి అవకాశంగా భావిస్తున్నారు. నేను నేను ఇక్కడ అవకాశం నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి వచ్చాను. ప్రతి వాళ్ళు వెళ్ళిన పద్నాలుగు మంది కూడా అదే విధంగా చెప్పారు, ఇది నాకు ఒక మంచి అవకాశం, నేను దీన్ని ప్రూవ్ చేసుకోవాలి, నాకు ఇది లైఫ్ అండ్ డెత్ అన్న అన్న విధంగా చెప్పడం. అంటే ఆల్రెడీ ఎన్నో సమస్యలు పడి ఒక మంచి అవకాశం వచ్చింది, నేను ప్రూవ్ చేసుకోవాలి అనే విధంగా ప్రతి ఒక్కరూ చెప్పడం మనం చూసాం. సో చూడాలి ఎవరు ఆ లక్కీ అండ్ ఎవరు ఏ విధంగా ఆడతారు, మనం ఎంటర్టైన్మెంట్ చేస్తారు, ఎవరు ఆ లక్కీ పర్సన్ అంటే టాప్ ఫైవ్ దాకా వెళ్ళేది ఎవరు, అవన్నీ రాబోయే రోజుల్లో తెలిసింది. ఇప్పుడే మనం చెప్పడం అది అది అంటే సిల్లీ అనిపిస్తుంది. సో ఎవరైతే గేమ్ బాగా ఆడతారో వారే ముందుకెళ్తారు. బయట ఎంత ఫేమ్ ఉన్నా వాళ్ళకి ఎంతమంది సబ్స్క్రైబర్లు యూట్యూబ్లో సంపాదించుకున్నా కానీ అది వర్కౌట్ అవ్వు బిగ్ బాస్ హౌస్లో. ఎవరైతే బాగా ఆడతారో వారికే మంచి ఫేమ్ వచ్చింది అండ్ చాలా లాంగ్ రన్లో హౌస్లో ఉండే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ నేను కొంత వరకు చెప్పింది నిజం చేస్తూ ఈరోజు కొంతమంది వచ్చారు. అదేవిధంగా కొన్ని నేను పవర్స్ వచ్చే అవకాశం ఉందని చెప్పి అది కూడా నిజం చేస్తూ ఈ రోజు నాగార్జున గారు చెప్పడం కొంతవరకు I feel happy. And ఇదే విధంగా నా అనాలిసిస్ని ఈ బిగ్ బాస్ ఎయిట్ మొత్తం నేను చేస్తాను. అండ్ మీ యొక్క సపోర్ట్ కావాలి. ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe the channel, like చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.